శ్రీ కాళహస్తి జనసేన ఇన్ఛార్జి కోటా వినూత డ్రైవర్ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తోంది పోలీసుల విచారణలో వినూత దంపతులు షాకింగ్ నిజాలను చెప్పినట్టు సమాచారం కోటా వినూత బెడ్రూమ్ లో డ్రైవర్ శ్రీనివాస్ తన ఫోన్ కెమెరా పెట్టినట్టు పోలీసుల విచారణలో చెప్పారు ఆ ఫోన్లో గుర్తించగా శ్రీనివాస్ ను మందలించినట్టు చెప్పారు స్థానిక ఎమ్మెల్యే తమపై స్పై చేసేందుకు శ్రీనివాస్ ను వాడుకున్నట్టు తెలిపారు ఇంట్లో రికార్డ్ చేసిన వీడియోలను శ్రీనివాస్ స్థానిక ఎమ్మెల్యేకు ముప్పై లక్షలకు అమ్మాడని వినూత దంపతులు పోలీసుల విచారణలో చెప్పారు அந்த குரலை பகவான் கல்யாணம் கட்சியை சார்ந்த சார் அஞ்சு பேர் கைது அதாவது நம்ம இந்த சித்திரி செவன்ஸ் லிமிட்டில் ஒரு பாடி நமக்கு கிடைக்கிது பாடி வந்து சஸ்பீசியஸ் டெத்துன்னு போட்டு நம்ம விசாரிக்கிறோம் போஸ்ட்மார்ட்டத்தில் எது மாடராக இருக்கிறதுக்கு வாய்ப்பு ஸ்ட்ராங்குலேஷன்லாம் இருக்குது அப்படின்னு சொல்கிறாங்க சொன்ன உடனே அப்போ வந்து எந்த க்ளூ இல்லை நமக்கு டிசீஸ் யாருன்னு தெரியாது அக்யூஸ்ட் யாருன்னு தெரியாது அப்போ சிசிடிவிலாம் வச்சு பார்க்கும்பொழுது ஒரு சந்தேகப்படக்கூடிய ஒரு கார் வருது அந்த காரோட நம்பர் எடுத்து அது வழியாக ட்ரேஸ் பண்ணி அந்த கார் அங்கே யார் கொண்டு வந்தாங்கன்னு பிடிக்கும் பொழுது அந்த கா இது வந்து மாடுன்னு நமக்கு தெரிய வருது அந்த கார் அப்போ கொண்டு வந்தவங்களாம் பிடிச்சிட்டோம் மொத்த இது வரைக்கும் எத்தனை பேர் அஞ்சு பேர் அரெஸ்ட் பண்ணியிருக்கிறோம் அவங்க கன்ஃபியூஸ் பண்ணிட்டாங்க அங்கே இதில் வந்து மோட்டிவ் எப்படின்னா இது நம்ம மாநில இல்லை பக்கத்தில் ஆந்திர மாநிலத்தில் ஒரு கட்சிக்காரங்க தான் கட்சி இருக்கு இல்லையா அந்த கட்சியில் ஒரு கேண்டிடேட்டா முதல்ல கண்டஸ்ட் பண்ணவங்க இந்த டைம் வாய்ப்பு கிடைக்காம அவங்களோட கூட்டணி கட்சிக்கு அந்த வாய்ப்பு போச்சு அது சம்மந்தப்பட்ட ஒரு பிரச்சனை அதுல இவர் வந்து இந்த இறந்து போன அவர் ஆப்போசிட் குரூப்புக்கு எல்லாம் சப்போர்ட்டா இருந்தாரு சில வீடியோஸ் எல்லாம் பாடி பாடிகளுண்டு ஏன் வந்தாங்கன்னு கேட்டிங்கன்னா அவங்களுக்கு இங்க வந்து ட்ரீட்மெண்ட் வந்த வகையிலங்க

మెయిన్ మీకైతే సోషల్ మీడియా వాళ్ళకి ఒకటైతే గట్టిగా చెప్పగలుగుతున్నాను ఇక్కడ మేము ఏది మాట్లాడామో అదే అక్కడ టెలికాస్ట్ చేయండి మేము మాట్లాడింది ఒకటి మీరు కట్ చేసి ఒకటి వేయడానికి మీకు అసలు ఏ రూల్స్ లేవు మేము ఏది మాట్లాడతామో అది అక్కడే ఇవ్వండి మీకు ఇష్టం వచ్చినట్లు కట్ చేసుకొని మీరు వేసుకుంటే మాకు అన్యాయంగా ఇంకేం జరుగుతుంది మీరు చేసేదాన్ని బట్టి మాకైతే న్యాయం కావాలి దీని ద్వారా అక్రమ సంబంధాలు అది ఇది అన్నారు మీకు తెలుసా రూల్స్ ఉన్నాయా మీకేమన్నా మీరు ఎట్లా వేస్తారు మరి గ్రూప్స్ ఉంటే పెట్టి చూపించండి ఏదో రెస్టారెంట్ లో ఇద్దరు కూర్చొని ఫోటో దిగారు అని చెప్పి దాన్ని పెట్టుకొని మీరు అక్రమ సంబంధాలు అవి ఇవి ఉన్నాయని చెప్పి అంటే ఎట్లా తెలుసు మీకు అక్రమ సంబంధాలు ఉన్నాయని మీరేమన్నా చూసారా చెప్పండి అయితే ఇలాంటి తప్పు చేసేవాడు కాదు దీన్నైతే బల్ల గుద్ది చెప్పగలుగుతాను నేను మా అన్న అయితే అలాంటి వాడు కాదు తప్పు చేసేవాడైతే మా అన్నయ్య కాదు దీని ద్వారా మాకు న్యాయం కావాలి మేము వరకు అయినా వెళ్తాము ఉంటాను బట్ ఈ హత్య జరగడానికి కారణాలు ఇంకేమన్నా ఉన్నాయా